Hi hello welcome to my channel devansivlogs. ముందు వ్లాగ్లో చెప్పాను కదా, కొబ్బరి చాలా ఎక్కువ ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనేసి. దాన్ని ఎండబెడితే ఇంత అయిపోయింది అనమాట. ఇది దీన్ని బాగా ఒక 2 రోజులు ఎండబెట్టాలి. ఇదంతా ముందు రోజు ఎండబెట్టాను, ఈ రోజుకి ఇలా అయింది చూడండి. ఇంకా కొంచెం ఎండితేనే బాగుంటుంది. ఇక్కడ కిటికీ దగ్గర కొంచెం ఎండ వస్తుందన్నమాట. ఇంకా ఇంట్లోనే ఆరబెట్టాలి కాబట్టి ఇలా ఆరబెట్టేసుకున్నాను. ఇంక ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి చిక్కుడుకాయ కూర చపాతీ చేస్తున్నాను. కొంచెం తొందరగానే లేస్తున్నాను అనమాట. ఇంకా 5:20 ఆ టైంకి అంతా లేస్తున్నాను. కొంచెం తొందరగానే పనులు పూర్తి చేసుకోవచ్చు అనేసి. ఇంక ఇక్కడ ఒక సైడ్ చిక్కుడుకాయలు అయితే ఫస్ట్ ఉడకబెట్టేసుకున్నాను, తర్వాత తాలింపు అయితే వేస్తున్నాను అనమాట. ఆన్లైన్లో మీషోలో నేను చెక్కవి గరిటెలు తీసుకున్నాను. ఇంతకుముందు ఒకసారి బ్లాగ్లో షేర్ చేశాను కదా, అవి ఈరోజు అయితే వాడాను, తీసి మొదలు పెట్టాను అనమాట వాడడము. బాగా క్యూట్ అనిపిస్తున్నాయి నాకు ఎందుకు అవి చూస్తుంటే. ఇంక ఇక్కడ చిక్కుడుకాయ కూర కోసం రెడీ చేస్తున్నాను అనమాట. ఇంకొక సైడ్ చపాతీ పిండి కూడా కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా కూర చేసి సింపుల్గా చపాతీ అయితే చేయాలి. ఇంకా ఈరోజు అయితే ఫోల్డింగ్ చపాతీస్ అయితే చేస్తున్నాను. మడత పెట్టి రుద్దుతాం కదా, అలా చేస్తున్నాను అనమాట. మామూలుగానే ఎక్కువ చేస్తాను, ఇలా ఎప్పుడో టైం ఉంది అన్నప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసి రుద్దేస్తాను అనమాట. ఇంకా కూర అయితే ఒక పక్క మగ్గుతుంది, ఇంకొక సైడు ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకు అనేసి చపాతీ కూడా చేసేస్తున్నాను. ఇంకా అలాగే మధ్యాహ్నానికి పప్పు కూడా పెట్టేశాను అనమాట. పప్పు కూడా అయ్యింది. పప్పు ఒకటి రామేసి తర్వాత పెట్టేసుకోవాలి. ఇంక ఈరోజు చాలా పనులు అయితే ఉన్నాయి, దానికోసం వంట కూడా త్వరగానే చేస్తున్నాను. ఏదైనా పనులు ఎక్స్ట్రా ఉన్నాయి అన్నప్పుడు నేను వంట అనేది తొందరగానే చేసి పెట్టేస్తాను. అన్ని పనులు ఒకటేసారి అంటే హడావిడిగా అయిపోతుంది అనేసి లేట్ కాకుండా ముందే ఇలా ప్లాన్ చేసుకుంటాను అనమాట. ఇంకా బట్టలు ఐరన్ చేసే ఉన్నాయి, చాలా ఉన్నాయి. దానికోసము వంట అనేది ముందే చేస్తున్నాను. ఒక మూట నిండా బట్టలు ఉన్నాయి, ఇంకా కొన్ని ఎక్స్ట్రానే ఉన్నాయి అన్నమాట. అన్నీ ఈరోజు ఎలాగైనా సరే చేయాలని ఫిక్స్ అయిపోయి వంట కూడా చేయడం మొదలు పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నంకి వచ్చేసి అన్నము, పచ్చిమిరపకాయల పప్పు, కొంచెం టమాటా చారులో టమాటా రసంలో మిరియాలు వేసి చేస్తున్నాను. మిరియాల రసం లాగా బాగుంటుంది అనేసి. ఇంకా పెరుగు కూడా ముందు రోజు తోడు పెట్టేశాను అనమాట. అన్నము, పప్పు, రసము, ఇంకా పెరుగు మధ్యాహ్నంకి వచ్చేసి పప్పు కూడా రామి పెట్టేశాను, తర్వాత వేసేసేయాలి. రసం కూడా ఇంకా తర్వాత వేసి ఉడికించుకోవాలన్నమాట. ఒక రెండే టమాటాలే అనమాట, ఎక్కువ చేయలేదు నేను. ఓన్లీ రెండంటే రెండు టమాటాలే తీసుకున్నాను. ఇంకా పప్పు ఉంది కదా, కొంచెమే చేస్తున్నాను అనమాట రసము. రసం కూడా నేను, మా ఆయన, మా చిన్నోడు ముగ్గురమే తినేది, దానికోసము ఇంకా రెండే చేస్తున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు పప్పు చేశాను కదా, దాని మీద కట్ట వస్తుంది, ఇది నీళ్ళలాగా ఉంది కదా ఎల్లో కలర్లో, అది తర్వాత వేసానంటే బాగుంటుంది టేస్ట్. మా చిన్నోడికి ఫుల్ ఇష్టం అనమాట. ఇంకా పప్పులో వేయకుండా ఎలాగో రసం చేస్తున్నాను కదా, పప్పు కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది అనేసి ఇంకా రసం ఉంది కాబట్టి ఇంకా పప్పులో కట్టు వచ్చేసి తర్వాత పెట్టేస్తాను. ఇంకా పిల్లలు అయితే తినేసి స్కూల్కి రెడీ అవుతున్నారనమాట. స్నానాలు చేసేసి టిఫిన్ అయితే తినేసారు. పిల్లలు తిన్న ప్లేటే అనమాట అక్కడ ఉండేది. ఇంకా చాలా పని అయితే ఉంది. సామాన్లు కూడా ఉన్నాయి చూడండి, ఎన్ని సామాన్లు ఉన్నాయో. వంట కూడా మొత్తం చేసేసి సామాన్లు కూడా కడిగేసాను. ఇంకా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఈ పనులు అయితే చేసుకుంటున్నాను. ఇంకా చాలా పని అయితే ఉందన్నమాట. ఇంకా నేనైతే స్నానం చేయలేదు. ఉదయాన్నే లేచి ఇంట్లో బయట కసులు కొట్టి బండలు తుడిచేసి ఇంకా టిఫిన్ వంట మొత్తం రెడీ చేసేసాను. ఇంకా అన్నం ఒకటి చేయాలన్నమాట. అన్నం చేయలేదులేండి, పప్పు రసం అయితే అయ్యింది. కానీ బియ్యం కడిగి పెట్టేశాను. ఇంకా ఈ సామాన్లన్నీ కడిగాను కదా, ఇవన్నీ సర్ది పెట్టేసి ఇంకా ఇల్లంతా ఒకసారి కసు అయితే కొట్టేయాలి. కసు కొట్టేసి స్నానం చేసి పూజ చేయాలి. పూజ చేసిన తర్వాత నేను తినాలన్నమాట. అన్ని పనులు అయిపోయేసరికి టైం వచ్చేసి కరెక్ట్ 9 అయ్యిందనమాట. ఇంకా పిల్లలు కూడా త్వరగానే రెడీ అయిపోయారు. నేను తొందరగా లేసానంటే హడావిడి లేకుండా పనులన్నీ ప్రశాంతంగా అవుతాయి. పిల్లలు కూడా త్వరగా రెడీ అవుతారు. ఇంక ఇలా దానికోసం తొందరగానే లేస్తున్నాను అనమాట. ఇంకా నాకు సరిపడా చపాతీలు అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను. 2 చపాతీలు, కూర, చపాతీ కరెక్ట్ ఒక పూటకే అయిపోయాయి. చిక్కుడుకాయలు హాఫ్ కిలో తెచ్చారు, కానీ నేను ఇంకా సగమే చేశాను, ఇంకా సగం ఉన్నాయన్నమాట. రాత్రి కథ రాత్రి చూసుకోవచ్చులే, మధ్యాహ్నం ఎలాగ పప్పు చేస్తున్నాను కదా అనేసి ఇంకా రాత్రి వరకు ఏం చిక్కుడుకాయ చేయలేదు ఈరోజు. ఇంకొక రోజుకి వస్తాయి అన్నట్లు ఒక పూటకు సరిపడనే చేశాను. ఇంకా సామాన్లన్నీ నీట్గా తోమాను కదా, అన్నీ సర్ది పెట్టేసి ఇల్లంతా కసు కొట్టేస్తున్నాను చూడండి. ఉదయాన్నే ఇల్లంతా ఒకసారి కొట్టి బండలు తుడిచాను, మళ్ళీ ఇంత చెత్త వచ్చేసింది. ఇంక ఇలా పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత ఇల్లంతా ఒకసారి ఊడ్చేసుకుంటాను. ఇంకా సాయంత్రం వరకు ఇల్లు అనేది నీట్గా ఉంటుంది. ఎంత నీట్గా ఉన్నా సరే సాయంత్రం మళ్ళీ ఒకసారి కసు అనేది కొట్టేస్తాను. పాసి కసు ఖచ్చితంగా కొట్టుకోవాలి ఉదయం సాయంత్రం కాబట్టి. ఇంకా సాయంత్రం కసు ఉన్నా లేకున్నా కసు అయితే కొట్టేసుకుంటాను. ఇంక ఈ విధంగా అంతా ఊడ్చి ఇంకా ఎత్తి పెట్టేసి నేనైతే స్నానం చేయాలి. స్నానం చేసి పూజ చేసి టిఫిన్ తినాలి. టిఫిన్ తిన్నాక ఇంకా బట్టలు ఐరన్ చేయడం అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా స్నానం చేసి వచ్చి పూజ చేసే టైంలోనే అన్నం స్టవ్ పైన పెట్టి పూజ చేయడం మొదలు పెట్టేస్తాను. పూజ అయిపోయేసరికి నేను టిఫిన్ తినేసరికి అన్నం కూడా అయిపోతుంది. ఇంకా కొబ్బరి చెప్పాను కదా, ఇంకా కొంచెం ఎండాలి అనేసి ఇక్కడ కింద కొంచెం ఎండలాగా వస్తుందని నేను ఇలా సంచి ఉంటుంది కదా, సంచి పట్టలాగా దానిపైన వేసేసి ఆరబెట్టేశాను. 2 రోజులు బాగా ఆరిందనమాట. మూడో రోజు దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఇంట్లోనే కాబట్టి అదేదో ఎండ బాగా తగిలితే మనకి ఒక్క రోజు కూడా అవసరం లేదు, ఒక గంట ఎండినా చాలు. మిక్సీ పట్టింది కాబట్టి తొందరగానే ఎండిపోతుంది. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో, చాలా బట్టలు ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ ఐరన్ చేసుకోవాలి. ఇంకా పూజ కూడా అయిపోయింది. అన్నం పెట్టేశాను అనమాట. అన్నం పెట్టి పూజ చేసేసాను స్టవ్ పైన. ఇంకా ఆలోపు అన్నం కూడా ఉడుకు పట్టేసింది అనమాట. ఇంక అన్నం వంచేసి నేను కూడా టిఫిన్ తినాలి. ఇంక ఇలా ఉంటుందన్నమాట ఒక్కో రోజు పనులన్నీ.
ఇంకా ఐరన్ చేసేది అలాంటిది లేకపోతే వంట వచ్చేసి 11కి అలా స్టార్ట్ చేస్తాను మధ్యాహ్నం టైంలో. పిల్లలు కూడా ఇంటికే తినడానికి వస్తారు కాబట్టి. ఇదిగోండి ఇంక నేనైతే పెట్టేసుకున్నాను చిక్కుడుకాయ అన్నం అయితే పెట్టేసుకున్నాను. కరెక్ట్ ఇంకా నా వరకే వచ్చిందనమాట చిక్కుడుకాయ. నాకు సరిపోకున్నా పర్లేదు, పప్పు ఎలాగో చేశాను కదా, పప్పు చపాతీ అయినా సరే తిందాం అనుకున్నాను. కానీ ఇంకా పిల్లలు మిగిలిచ్చారులేండి, నాకైతే కరెక్ట్ సరిపోయింది. ఇంకా అన్నం కూడా ఉడుకుతుంది. ఇంకా అన్నం ఉంచేసి టిఫిన్ తినేస్తాను. తిని బట్టలు ఐరన్ స్టార్ట్ చేయాలి. 9:30కు స్టార్ట్ చేస్తే 11 అయిపోయింది అనమాట. బట్టలన్నీ అయిపోయేసరికి గంటన్నర టైం పట్టింది నాకు. చాలా ఎక్కువే ఉన్నాయి. అది కాక ఇంకా మన ఊరు వెళ్ళామని చెప్పాను కదా, ఊరు వెళ్ళినవి కొత్త బట్టలు, మా ఆయనవి, పిల్లల స్కూల్ యూనిఫామ్స్ ఇవన్నీ ఉంటే ఇంక అన్నీ ఒకటేసారి పెట్టేసుకున్నాను. ఈరోజు ఇంకా బట్టల పంచాయతీ అయిపోయిందంటే నాకు ఇంకా ప్రశాంతంగా ఉంటుందన్నమాట మళ్ళీ ఒక వారం 10 రోజుల వరకు. ఇంకా తర్వాత వీడియో అనేది నేనేం షూట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి సాయంత్రం అనమాట. ఇంకా సాయంత్రం కూడా అన్నం పెట్టేశాను స్టవ్ పైన. ఇంకొక సైడ్ టీ పెట్టేసుకున్నాను. ఫుల్ తలనొస్తుంది, కొంచెం టీ అన్నా తాగుదాం ట్యాబ్లెట్ వేసుకొని అని టీ పెట్టేసుకున్నాను. ఇంకా రాత్రికి రొట్టె చేసేంత ఓపిక లేదు అనేసి అన్నమే పెట్టేశాను. పప్పు ఉంది అనమాట మధ్యాహ్నంది, సరిపోతుంది అనేసి. ఒకవేళ రొట్టె చేశాను అంటే పప్పు సరిపోదు, రొట్టెలకి ఏదైనా సరే కొంచెం క్వాంటిటీ ఎక్కువే పడుతుంది అనమాట తినడము. ఇంకా దానికోసం ఇంకా రొట్టె చేసినా మళ్ళీ ఏదో ఒకటి చేయాలి, అంత ఓపిక లేదు, ఫుల్ తలనొస్తుంది అనేసి ఇంకా అన్నమే పెట్టేశాను. రసం కూడా ఉంది, పప్పు ఉంది, సరిపోతుంది అని. ఇంకా నెక్స్ట్ డే దోశ కోసం ఉదయం నానబెట్టేసి ఇక్కడ సాయంత్రం పిల్లలు స్కూల్ నుంచి రాకముందే దోశ పిండి కూడా పట్టి పెట్టేశాను. పనులన్నీ అయిపోయాయి అన్నమాట. ఇంకా అన్నం అయితే పిల్లలకి అన్నం పెట్టేసి నేను కూడా తినేసేయాలి. ఫుల్ తలనొస్తుంది. ఫస్ట్ టీ పెట్టుకున్నాను కదా, ఇంకా టీ అయిన వెంటనే ట్యాబ్లెట్ వేసేసుకొని టీ తాగి పిల్లలకు ఫుడ్ అయితే పెట్టేసేయాలి. వీళ్ళకి ఎగ్జామ్స్ అయిపోయాయి, ఇంకా సెమిస్టర్ 2 అనేది స్టార్ట్ చేస్తారు పిల్లలకి ఎగ్జామ్స్. ఇంకా హోంవర్క్స్ కూడా ఎక్కువ ఇవ్వట్లేదు అనమాట. ఇంకా మామూలుగా 1-2 సబ్జెక్టులు అవే ఇస్తున్నారు. ఇంకా సాయంత్రం అయితే ఇదంగా పూజ అయితే చేశాను. నేను చేయలేదు, మా చిన్నోడు చేశాడనమాట. వాడికి భక్తి అంటే ఇష్టము, అంటే దేవుడి భక్తి అనేది ఉంది బాగా. నా కూతురికి పెద్దగా లేదు కానీ మా చిన్నోడికి మాత్రం ఉంది. నేను చెప్తుంటే తను అన్నీ చేసిస్తే ఇంకా దీపాలు వెలిగించేసేసాడనమాట. ఇలా బయట కూడా సింపుల్గా దీపాలు పెట్టేసుకున్నాను. ఇంక ఈ విధంగా అయితే పూజ అయితే అయిపోయింది. ఉదయం సింపుల్ పూజ చేశాను, సాయంత్రం కూడా ఓన్లీ దీపాలు అయితే వెలిగిస్తున్నాను అనమాట. ఉదయం పూట వెలిగించట్లేదు, నేను అంత చీకట్లు లేసి తలస్నానాలు చేయలేను నాకున్న ప్రాబ్లంకి అనేసి. ఇంకా తర్వాత పాలు కూడా వచ్చేసాయి, పిల్లలు అయితే తినేసారు. ఇంకా నేను కూడా తిన్నాను. టైం వచ్చేసి ఇప్పుడు 9 కావస్తుందన్నమాట. మాకు పాలు వచ్చే టైం ఈ టైం అవుతుంది పాలు వచ్చేసరికి. ఇంకా పాలు పెట్టేసాను. పాలు వేడైతే కొంచెం పెరుగు తోడు పెట్టేసుకొని ఇంకా ఉన్న పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. పాలు అయితే వేడైపోయాయి, కాగిపోయాయి అనమాట. ఇంకా ఆలోపు ఇంకా రోజు రాత్రి పడుకునే ముందు స్టవ్ కిచెన్ అంతా నీట్గా తుడిచి పెట్టేసి పడుకుంటాను.
ఇంకా ఉదయం అనేది కొంచెం పనులు ప్రశాంతంగా ఈజీగా అయిపోతాయి, కొంచెం టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. ఇంకా సామాన్లు అన్నీ కడిగాను, కిచెన్ అంతా నీట్గా సర్దేశాను. పాలు చల్లగైతే పెరుగు తోడు పెట్టేసి ఇంకా ఉన్న పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసి పడుకోవడమే. పిల్లలు ఇంకా పడుకోలేదన్నమాట, ఈరోజు ఆటలు ఆడుతూ ఉన్నారు. కాకపోతే బెడ్రూమ్లో ఉన్నారు, డోర్ వేసుకొని ఆడుకుంటా ఉన్నారనమాట. సరేలే ఆడుకోనిలే ఇంకా ఎందుకు కాదనాలనేసి నేను కూడా వదిలేసాను. ఇంకా ఈరోజు అయితే ఇలా గడిచిపోయిందనమాట. ఉదయం నుంచి సాయంత్రం వరకు, మధ్యాహ్నం వరకు 11 వరకు పనులు సరిపోయాయి. ఇంకా మధ్యాహ్నం కొంచెం ఖాళీగానే ఉన్నాను, తర్వాత పడుకున్నాను. మళ్ళీ సాయంత్రం లేచి పనులు మొదలయ్యాయి యథావిధిగా. ఇంకా మా ఆయన రాలేదనమాట. తను వస్తే తనకు ఫుడ్ పెట్టేసి తిని ఇంకా ఉన్నవి కడిగేసి పడుకోవాలి. ఇంకా ఈరోజు అయితే ఇలా గడిచిపోయింది. ఇంకా వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకొక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుందన్నమాట. రోజు ఇలానే ఉంటుంది, కాకపోతే వండే వంటలు ఒకటి వేరు, తినడం వేరు అన్నట్లుంటుంది. అంతే, రోజు రొటీన్ అనమాట. ఉదయం ఎలా స్టార్ట్ అవుతుందో రాత్రి కూడా అలానే స్టార్ట్ అయ్యి ఎండ్ అవుతుంది. ప్రతిరోజు ఇలానే ఉంటుంది. ఇంకా పువ్వులు అయితే తీసుకొచ్చాడు మా ఆయన. పిల్లలు చూడండి ఆ పూలతో కూడా ఇంటి నిండా చల్లి ఆటలు ఆడారు. సోఫా కూడా నీట్గా ఇదిలించేసాను అనమాట. అన్నీ నీట్గా సర్ది పెట్టాను. ఉదయం లేచి ఇంకా ఫాస్ట్గా కసులు కొట్టి బండలు తుడిచి ఇంకా మళ్ళీ రొటీన్ అనేది మొదలవుతుంది. ఇంక కొబ్బరి బాగా ఎండిపోయింది. ఇంకా తర్వాత రోజు మిక్సీ పట్టేసుకుందాంలే అనేసి ఇంకొంచెం ఆరన్లేని అలానే పెట్టేసుకున్నాను. చాలా కొబ్బరి పొడి అయితే వచ్చేసింది అనమాట. ఇవి వెజ్ కర్రీస్లలోకి వాడతాను కాబట్టి సరిపోతుంది అని పెట్టేశాను. ఎందుకు పచ్చి కొబ్బరి వేస్ట్ చేయాలి, దేవుడి దగ్గర కొట్టినవి అనేసి పడేయకుండా ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసి ఆరేసాను.